హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఇవాళ మన స్పెషల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్ బుర్జీ అండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ ఎగ్ బుర్జీని చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ లేదా చపాతీలోకి కానీ వేసుకొని కడుపు నిండా ఇష్టంగా తినేయచ్చు. ఇప్పుడు ఎగ్ బుర్జీని చేసే ప్రాసెస్ని చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఎర్రగా అయ్యాక ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని కలుపుతూ రెండు నిమిషాలు ముక్కలు మగ్గిన తర్వాత ఒక మూడు మీడియం సైజు టమాటాలు కూడా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒకసారి మొత్తంగా మిక్స్ చేసి అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసుకొని వేసి హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి మొత్తంగా ఒకసారి కలిపి వన్ మినిట్ మగ్గిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ వేసి చేసిన పేస్ట్ని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి నేనైతే. ఆ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలిపి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఆ తర్వాత నాలుగు కోడిగుడ్లని ఉడుకుతున్న కర్రీలోకి కార్చి వన్ మినిట్ కదిలించకుండానే ఉడికించుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని మరో వన్ మినిట్ మగ్గించి ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే డెలీషియస్ ఎగ్ బుర్జీ రెడీ అయిపోతుందండి. మనకి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి తక్కువ టైం ఉన్నప్పుడు ఈ టేస్టీ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.